హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. మా సైడ్ అయితే వీటిని ముంత మామిడి పప్పు అని కూడా అంటారు. వీటిని కట్ చేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వీటిల్లో జీడి ఉంటుంది. ఇది మన చర్మం మీద పడిందంటే కాలితే ఎలా మంట పుడుతుందో, మచ్చలు ఎలా వస్తాయో అలా వస్తుంది. వీటిని కట్ చేసుకునేటప్పుడు చేతికి కొంచెం కొబ్బరి నూనె పూసుకోవాలి. అలాగే ఖచ్చితంగా గ్లౌజులు అయితే వేసుకోవాలి. చేతులకి ఈ జీడి అంటుకుంటే స్కిన్ అంతా లేచిపోద్ది, కాబట్టి ఖచ్చితంగా గ్లౌజులు వేసుకోవాల్సిందే. వీటిని రెండు సగాలుగా కట్ చేసుకొని పప్పు తీసుకొని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల దీనిపైన ఒక లేయర్ లాగా ఉంటుంది, అది ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలి. అది ఈజీగా వచ్చేస్తుంది వేడి నీళ్ళలో వేస్తే. అన్నిటినీ ఈ విధంగా ఒలుచుకొని చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. అప్పుడైతే పప్పు రంగు మారుకుంటూ ఉంటుంది. చూసారు కదా, అన్ని కాయలు ఒలిస్తే అంత చెత్త వచ్చింది, కొన్ని పప్పులు వచ్చాయి. ఇప్పుడు ఈ పప్పుల్ని పక్కన పెట్టుకొని కూర కోసం మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. అమ్మ అయితే బండ మీద నూరుతుంది కాబట్టి ముందుగా అయితే ధనియాలను వేసుకొని ఫస్ట్ నూరుకుంటుంది. మిక్సీలో వేసుకునే వాళ్ళైతే అన్నీ కలిపి వేసేసుకొని స్మూత్ పేస్ట్ తయారు చేసుకోండి. ఈ విధంగా ధనియాలు మెదిగిన తర్వాత పట్టా మొగ్గ, అలాగే అల్లం తెల్లగడ్డ, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా నూరుకోవాలి. ఈ విధంగా మెత్తగా నూరుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. నార్మల్గా మనం మిక్సీలో వేసి చేసుకునే మసాలా కంటే కూడా ఈ విధంగా నూరు చేసుకునే మసాలా అరోమా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అదేవిధంగా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మసాలాను పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండలు పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేపుకొని, అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోనే మనం నూరు పెట్టుకున్న మసాలా ముద్దను వేసి వేగనివ్వాలి. ఈ మసాలాని ఖచ్చితంగా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగితే దీంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు మనం ఇంకా చికెన్ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకి కారానికి తగ్గట్టు మిరప్పొడి వేసుకోవాలి. పచ్చి జీడిపప్పులు కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి మిరప్పొడి అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. అదేవిధంగా చికెన్ ఉడకడానికి సరిపడినన్ని నీళ్ళు కూడా వేసుకొని ఉడకనిద్దాము. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం పప్పులు వేసుకోవాలి. ఈ పచ్చి జీడిపప్పులు ఏ కర్రీలో వేసి వండుకున్నా కూర టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇవి ఒలుచుకోవడం కొంచెం కష్టమే కానీ వీటి రుచికి మాత్రం ఏది సాటి రాదండి, అంత బాగుంటాయి. మన నార్మల్ జీడిపప్పుకి ఈ పచ్చి జీడిపప్పుకి చాలా తేడా ఉంటుందండి. దీని టేస్ట్ అయితే మాత్రం దేనికి రాదండి. మీకు దొరికినప్పుడు ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి. మనం మసాలాలు కూడా చాలా తక్కువగా వేసుకున్నాం కాబట్టి ఈ పప్పుల టేస్ట్ అనేది ఇంకా బాగా తెలుస్తుంది మనకి. వీడియో చూస్తున్న వాళ్ళలో మీరు ఎంతమంది ఇవి తిన్నారో కామెంట్ చేయండి. ఇవి తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఫేవరెట్ అయిపోద్ది ఇవి. చూస్తున్న వాళ్ళందరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.